నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది అమృతేశ్వర లింగం అండి. ఇది చాలా గొప్ప లింగం కాశీఖండంలో. మనకి మణికర్ణికా ఘాట్ నుంచి విశ్వనాథుడికి వెళ్ళేటప్పుడు కుడి భాగంలో ఉంటుందండి. ఇది శంకర భగవత్పాదుల యొక్క విగ్రహాన్ని పెట్టారు, దాని వెనక్కి వస్తుంది. చాలామంది చూడనటువంటిది ఇది, ఖచ్చితంగా చూడవలసింది. ఎందువల్ల అంటే చాలా గొప్ప లింగం అండి అమృతేశ్వరుడు అంటే. దీని యొక్క విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఒకానొక సమయంలో దేవతలు అసురులు క్షీరసాగర మథనంలో అమృతం కోసం మథనం చేశారు. ఆ సమయంలో హాలాహల విషం బయటకు వచ్చింది. ఆ విషాన్ని పరమేశ్వరుడు పానము చేసి జగత్తును రక్షించాడు. ఆ సమయంలో ఆయన యొక్క గళం నీలవర్ణమై నీలకంఠేశ్వరుడు అయ్యాడు. అయితే ఆ తర్వాత గంగానదీ తీరంలో కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ తన కంఠంలో నిలిచినటువంటి విషాన్ని శాంతపరిచేందుకు అమృత ధారణ చేశారు. ఆ సమయంలో ఆయన ఇక్కడ అమృతేశ్వర రూపంలో ప్రత్యక్షమయ్యారు. అమృతేశ్వరుణ్ణి పూజ చేసిన వారు అమృత తత్వాన్ని అంటే మోక్షాన్ని పొందుతారు అని చెప్పి చెప్పబడుతోంది. యమలోకం ప్రయాణం చేయకుండానే కైలాసాన్ని చేరతారు అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగం ఈ యొక్క అమృతేశ్వర లింగం. అంతేకాకుండా మనకి దీనికి పురాణ వచనాలు ఏమున్నాయనేది కూడా చూద్దాం. అమృతత్వం ప్రదశ్యామ అమృతేశ్వర పూజనాత్ కాశ్యాంత దర్శనం యస్య ముక్తిదన్నాత్ర సంశయః. అమృతేశ్వర మహాదేవుణ్ణి కాశీలో భక్తులందరికీ కూడా మరణరహిత జీవనతత్వాన్ని బోధించే స్వరూపం. ఆయన పూజించే ప్రతి భక్తుడు జీవితంలో విషాన్ని తట్టుకునేటువంటి సహనం, శాంతి, జ్ఞానం సంపాదిస్తాడు అని చెప్పి చెప్పబడుతోంది. దీనికి ఇంకొక పురాణ కథ కూడా ఉందండి. ఒకానొక సందర్భంలో ఒక బ్రాహ్మణోత్తముడు కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ కాశీ నగరానికి చేరుకున్నాడు. అక్కడ మంచి అనుష్ఠానాన్ని చేసుకుంటున్నటువంటి సమయంలో ఆ కటిక దరిద్రుడైనటువంటి బ్రాహ్మణ కుమారుడు ఆడుకుంటూ బాలుడుగా ఉన్నటువంటి ఆ బాలుడు ఒక సర్పం కుట్టడం వల్ల మరణిస్తాడు. ఆ మరణించినటువంటి బాలుణ్ణి ఉపనయన సంస్కారాలు అయినముల దహన సంస్కారాలు చేయాలి. ఆ దహన సంస్కారాలకి డబ్బులు లేనటువంటి ఆ యొక్క బ్రాహ్మణోత్తముడు ఎలాగా అని చెప్పి భోరున విలపిస్తూ ఉంటాడు. సరే, ఏదో యాచన చేసుకుని వద్దాం, ఈ శవాన్ని అలా పెడితే అందరూ తిడతారు కదా అనేటువంటి ఉద్దేశంతో ఒక మట్టి కుప్ప మీద పెట్టి ఎవరికీ కనిపించకుండా వెళ్ళి ఏదో యాచన చేసుకుని వద్దామని చెప్పి వెళ్ళి వచ్చేటప్పటికీ ఆ యొక్క బాలుడు ఈ యొక్క తండ్రి చాలా రోధిస్తూ ఉంటాడు, చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ సమయంలో లేచి కూర్చుంటాడు ఈ బాలుడు. వచ్చేటప్పటికి ఈ తండ్రి వచ్చేటప్పటికి, ఏమిటి నాయనా పరమేశ్వర ఇటువంటి దుఃఖాన్ని నాకు పెట్టావు అని చెప్పి చాలా రోధిస్తూ ఆ బాలుడు అలా లేచి కూర్చుని ఆడుకుంటూ ఉండడం చూసినటువంటి తండ్రికి, ఏమిటి పరమేశ్వర, ఏమిటి ఇక్కడ ఈ యొక్క స్థలం ఏమిటి అని చెప్పి చూడగా అక్కడ అమృతేశ్వర లింగం వల్ల ఆ యొక్క పోయినటువంటి ప్రాణం తిరిగి వస్తుంది. అటువంటి గొప్ప లింగం అండి. తప్పకుండా దర్శనం చేయండి. హరి ఓం.